రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఇది ఒక మంచి వేదిక అని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. మంగళవారం ఆచంట మండలం ఆచంట వేమవరం గ్రామంలో పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సభ ప్రారంభానికి ముందు రెవెన్యూ సదస్సులపై ప్రజల కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పంపిన సందేశాన్ని చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో నర్సాపురం ఆర్డీఓ దాసిరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం గ్రామ ప్రజల నుండి విజ్ఞాపనలను జిల్లా కలెక్టర్ స్వయంగా తీసుకుని వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాల్లో ప్రభుత్వం నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు. ప్రతి ఒక్క రైతు బాధ్యత గల పౌరుడిగా నీటి తీరువా చెల్లించుకోవాలని కోరారు. అలాగే భూ బదలాయింపులు కాకుండా ప్రతి ఒక్కరూ భూములను విక్రయించినా ఏ ఇతర కారణాలతో బదలాయింపు చేసినా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని కోరారు. భూ హక్కుల వివరాలను గ్రామాల్లో ప్రజలకు అధికారులు తెలియజేయాలని రెవెన్యూ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Narsapuram R D O Dasiraju, Achanta tahsildar G Kanakaraju, M P D O V Purna Babji, గ్రామ sarpanch Jakkamsetti Chanti, sub registrar K Venkatapathirao, secretary P Chandrasekhararao, M E O P Rajendra Prasad, డిటీలు కృష్ణారావు, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తగ్గించి కట్- కట్టించుకున్నాను మేడం. ముప్పై
మా బాధ మాది, మీ బాధ మీది.
సంటి గారు, సంటి.
అంటే కూర్చోండి మీరు, అంతమంది వద్దు దయచేసి.
అప్పుడే మూడు సంవత్సరాలు అవుతుందండి.
సరే, అతనే పిలిపిస్తాను. సర్వే చేయలేదు.
మరి బాగానే చెప్తున్నారు.
కంగారు పడొద్దురా, కంగారు. నాయకులు చెప్తే నాయకులు వచ్చారు, నాయకులు తీస్తారు.
సరే అమ్మా, ఏం గుబ్బలా ఏమిటి ఇప్పుడు గుబ్బలా?
తీ- తీ-
మా పేరు పినాకపాణి అండి.
మీరు ఎంత ఎంత పెడుతున్నారు?
ఇవ ఇవటూరి పినాకపాణి. ఎక్కడ ఎంప్లాయ్.
అంటే ఈ ల్యాండ్ లో వేరే వాళ్ళు
మాది ఏంటంటే మాది నేను కౌలుకి ఇచ్చిన కౌలుకి ఇచ్చినా మేము దాంట్లోనే.
కౌలుకి ఇచ్చారా ఏమన్నా?
ఇంకోటి ఏంటంటే ఆ, చిలుకూరి వెంకట నారాయణ, బాపిరెడ్డి అండ్ శాంతలక్ష్మి, రా దుర్గా ప్రసాద్ same two thousand seventeen I think so. Okay, no issue. ఆ టైంలో ఈ
నువ్వే ఇందాక చెప్పింది అమ్మేసిన ల్యాండ్స్ ఆన్లైన్ చేయాలా?
పంచాయతీ తీర్మానానికి జరగట్లేదని మేడం నేను కలెక్టర్ గారు.
ఆన్లైన్లో వెళ్ళదా? ఏ, ఎందుకు? ముందు ఈ- ముందు నార్మల్ రాసేసి తర్వాత ఆఫీస్కి వెళ్ళి సిస్టంలో పెట్టారు.
ఎన్నిసార్లు వచ్చినా పని అవుతుంది. ఒకసారి రెండు సార్లు కాదు. అప్పుడే.
సెక్రటరీ.
అది కూడా క్వార్టర్స్ మేడం. లెప్రసీ కేసు అయితే ఒకటి మాకు స్టాక్
ఈ ఐహెచ్హెచ్ కూడా పెడదాం.
వాటర్ వచ్చేది.
ఇంకా ఎక్కువ వస్తుందా?
ఉన్నాయి మేడం, వన్ ఫిఫ్టీ నైన్
ఇంతకుముందు సిజేరియన్, నార్మల్?
నార్మల్.
చాలా రేర్గా అవుతుంది నార్మల్ డెలివరీస్.
మా దగ్గర సిక్స్ ఉన్నాయి మేడం.
వస్తున్నాయి మీకు
యూజ్ చేసాం మేడం. నైంటీ థౌసండ్ వరకు యూజ్ చేసాం. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి హెచ్డిఎస్ నుంచి దానికి పెట్టాం మేడం. సో ఆల్మోస్ట్ అమౌంట్ దానికి యూజ్ అవుతుంది. ఇప్పుడే వచ్చారు మేడం, ఇప్పుడే వచ్చారు మేడం.
పారామీటర్స్ అన్నీ.
అసలు వేరే ఊరు నుంచి వచ్చారు మేడం.
ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు?
వన్ నైంటీ అండి.
ఆ అబ్బాయిలు
వన్ సెవెంటీ అండి. Three tenth class
అందరూ ఉన్నారా? అలా ఉన్నారా లేరా?
seventy five fifty ఇలా ఉన్నారు. మార్నింగ్ ఈవినింగ్ స్టడీ అవర్స్ అంటే వన్ ఒకరు హాస్టల్కి ఇచ్చారు.
మామూలుగా చదివిన వాళ్ళు ఎందులో పూర్ ఉన్నారు? ఇక్కడ చాలా
హాస్టల్
అందరూ మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు ఇక్కడ. తింటారు అమ్మాయిలు అందరూ.
అందరూ
అమ్మాయిలు కొంతమంది ఒక అరడజన్ మంది.
అంత అవసరం అయిపోతుంది. ఇద్దరు ముగ్గురుగా వస్తుందండి. అదేనా అయినా మరి కుక్క కరిచిన బచ్చాలు అట్లాంటివి.
ఓకే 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 అది that is okay. లేకపోతే బాగుంటుందా? దానివల్ల మీ అమ్మ నాన్నగారు ఏమన్నారు అది వెనక్కి వెళ్ళాక?
స్కూల్లో చదువుకున్నారు పాలకొల్లు డాక్టర్ గారు. ఆయన అందుకని డాక్టర్ గారిని గుర్తించానండి.
వాళ్ళు పెద్దవాళ్ళు ఆల్రెడీ మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు, ఒక మోడల్ కింద ఉంటారు కదా పిల్లలందరికీ. మంచిగా చదువుకోవాలి. దానికి ఎవరన్నా కొంతమంది ఎవరైనా పూర్గా మంచి మార్కులు రాకుండా ఉంటే ఏ సబ్జెక్ట్లో రాలేదు అన్నీ జాగ్రత్తగా కూర్చొని చదువు, అప్పుడే చదువుకోవాలి. మీరు ninth, tenth maths, English, social, physics inter ఒకటే ఉంటుందా? టెన్త్ తర్వాత
తెలుగు అంటే నేను ఇది మొన్నటి క్లాస్లో చెప్పాను మేడం, పాలిటెక్నిక్ సైడ్ కూడా అవ్వచ్చు.
ఉంటే ఏ అవకాశాలు ఉన్నాయో చదువుకోవాలి. మీకు ఏది ఇష్టమో అది చదువుకోండి టెన్త్ తర్వాత. ముందు అన్నిటికంటే ముందు టెన్త్లో మంచి మార్కులతో పాస్.
బాగుందండి.
బాగుంది.
చెప్పకుండా సర్ప్రైజ్. రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాము. మన గౌరవ ముఖ్యమంత్రి ఆ, గారి ఆదేశాల మేరకి ఆ, ప్రతి గ్రామంలోనూ కూడా రెవెన్యూ ఇష్యూస్ ఏమున్నాయి అనేది తెలుసుకోవడానికి రెవెన్యూ సదస్సులన్నీ కూడా మనం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లోనూ, అన్ని విలేజెస్లో ప్లాన్ చేసాము. ఈరోజు ఆచంట వేమవరం విలేజ్లో రెవెన్యూ సదస్సుకి నేను స్వయంగా ఆ, హాజరవడం జరిగింది. అక్కడ రకరకాల సమస్యలు, పాస్బుక్స్ కానీ ఆన్లైన్ అవ్వలేదు, ఇట్లాంటి రోడ్స్ గురించి కొన్ని కొన్ని ఇష్యూస్ అన్నీ కూడా చెప్పడం, మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని మీద ఆ, సమగ్రంగా దర్యాప్తు చేసి ఆ, వారికి ఆ సమస్యల్ని ఆ, పరిష్కరించాలని చెప్పి సిబ్బందికి సూచించడం జరిగింది. ఇవన్నీ కూడా తొందరలోనే పరిష్కారం అవడానికి ఆ, అధికారులంతా కూడా కృషి చేస్తారు.